హాయ్ అండి. ఈరోజు ఏ మంత్లోనైనా సరే 8, 17, 26 డేట్స్లో పుట్టిన వాళ్ళది prediction చెప్తానండి. Dates born people prediction. These people have very good body. వీళ్ళకి మంచి బాడీ ఉంటుందండి. ఫేస్ స్క్వేర్ జాస్ ఉంటుంది, అంటే ఇలా ఉంటుంది ఫేస్, ఇలా ఇలా. ఫేస్ జాస్ లైన్ ఉంటుంది కదా అది. They have limitation in food. వీళ్ళు ఏది తిన్నా లిమిట్గా తింటారండి. తింటే 2 దోశలు, 3 దోశలు అంతే. అంతకు మించి లిమిట్గా ఎక్కువ ఓవర్గా తినరు. వేరే ఏ ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా ఇష్టమైందైనా సరే ఓవర్గా తిని కడుపును పాడు చేసుకోరు, లిమిట్గా తింటారు. అలాగే ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ వస్తే కూడా, సపోజ్ వాళ్ళు డ్రింక్ చేశారనుకోండి, చిన్న 1 పెగ్తో స్టాప్ చేస్తారు. సిగరెట్లు తాగితే 1-2 సిగరెట్లతో తాగుతారు, అంతేగాని లిమిట్ దాటి వెళ్ళరు. If they have bad habits, they are not go behind. Limit దాటి వెళ్ళరని అర్థం. These are trustworthy, అంటే వీళ్ళని మంచిగా నమ్మొచ్చండి. ఏదన్నా చెప్తే అది ఆ మాట నమ్మొచ్చు, వీళ్ళది మోసం చెయ్యరు అవన్నీ.
These people are backstabbed by friends, relatives, families. అంటే వీళ్ళతో అన్ని పనులు చేయించుకుంటారండి. వీళ్ళ దగ్గర హెల్ప్ తీసుకుంటారు. తీసుకొని వీళ్ళ వెనకాతల వీళ్ళకే తిరిగి మళ్ళీ మాటలంటారు. మంచి చూడలేదని, అది చెందలేదని మళ్ళీ వీళ్ళ వెనకాతల వెళ్ళి చెప్తారు. ఎవరికి కూడా ఏ నెలలోనైనా సరే 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు పుట్టిన వాళ్ళు ఎవరికి కూడా ముఖ్యంగా హాస్పిటల్ ఫెసిలిటీ ఇవ్వకూడదు, మనీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళనే తిరిగి మళ్ళీ సరిగా చూడలేదని మనీ ఇచ్చిన మనీ తిరిగి రాదండి. ఎంత ట్రస్టీ వర్తి పీపుల్ అయినా సరే ఆ మనీ తిరిగి రాదు. ఇంకా ఒకవేళ 10,000 సాయం చేయాలి, 10,000 సాయం చేయాలంటే చేసి వదిలేసుకోవడమే, పోయినాయి అనుకుని వదిలేసుకోవడమే తప్ప అవి తిరిగి మళ్ళీ రావండి. అలాగే వచ్చి హాస్పిటల్ ఫెసిలిటీ అన్నీ ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకొని మళ్ళీ వెళ్ళి రిలేషన్స్లో అందరికీ స్ప్రెడ్ చేస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్తే పట్టించుకోలేదు, చూడలేదని చెప్తారు. ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తారు వీళ్ళు. ఎంత ట్రస్టీ వర్తి పీపుల్ అయినా సరే మనీ బ్యాక్ రాదండి. Because money not get back to them. Return డబ్బులు రావు, అది మళ్ళీ పోయినట్టే. అది 1 లక్ష కావచ్చు, 2 లక్షలు కావచ్చు, తిరిగి రావు. వీళ్ళు ముఖం మీద మాట్లాడతారు. Right of the face. అందుకని వీళ్ళంటే ఎవరికి నచ్చదు. ముఖం మీద మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు కాబట్టి వీళ్ళ రిలేషన్షిప్లో వాళ్ళకి వీళ్ళకి నచ్చదు.
ముఖ్యంగా వీళ్ళు ఫాదర్ నుంచి ఉన్న సర్కిల్ ఉంటుంది కదండి, డాడీ వాళ్ళ తరఫు చుట్టాలతో ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి వీళ్ళకి. They get problems fathers from father side family members. Everybody speak nice in front of them. కానీ బ్యాక్కి వెళ్ళి తిట్టుకుంటారు అందరు వీళ్ళని. వీళ్ళు ఏం చేయలేదు, అన్నీ చేస్తారు, వీళ్ళు హెల్ప్ అన్నీ చేస్తారు, వీళ్ళు చాలా మంచివాళ్ళు, నిజాయితీ పరులు. 8 అంటే సాటిన్కి సంబంధించిన నెంబర్, శనిదేవునికి సంబంధించిన నెంబరు. వీళ్ళు ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, చెప్పడానికి ఇష్టపడరు. 99% చెప్పరు. 1% ఎప్పుడైనా ఎమర్జెన్సీగా చెప్పాల్సి వచ్చినా సరే ఇష్టపడరు చెప్పడానికి కూడా. వాళ్ళు నిజం చెప్పినా, వాళ్ళు ఏ హెల్ప్ చేసినా సరే వీళ్ళ ముందు ఉండి వీళ్ళ వెనకాతల వీళ్ళని బ్యాక్ స్టాప్ చేస్తారు. Back stab. Others. అది ఫ్రెండ్సే కానీ, రిలేటివ్సే కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వీళ్ళు ఏదన్నా ఫేస్ టు ఫేస్, ఫేస్ మీద చెప్తారు కదా, అందుకని వీళ్ళంటే ఎవరికి నచ్చరండి. కానీ వీళ్ళని మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళు లాయల్ పీపుల్గా ఉంటారు, మంచి వాళ్ళు. కానీ శనిదేవుని ప్రభావం వల్ల కొన్ని కొన్ని మ్యారేజ్ డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి. బట్ వీళ్ళు చాలా మంచి వాళ్ళండి. వీళ్ళు లైఫ్ పార్ట్నర్కి లాయల్గా ఉంటారు, ట్రస్టీగా ఉంటారు. ఇదండి ఏ మంత్లోనైనా సరే 8, 17, 26th డేట్లో పుట్టిన వాళ్ళ prediction. నా వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe my channel. Thank you for watching. Bye.